B R nine T V Telugu news channel కు స్వాగతం. కార్తీక సోమవారం సందర్భంగా సంతబొమ్మాలి మండల జడ్పీటీసీ సభ్యులు పాల వసంతారెడ్డి కుటుంబ సమేతంగా రావాల్సిన శ్రీ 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 ఎండ మల్లికార్జున స్వామి వారిని దర్శించుకున్నారు. ఆలయ ప్రధాన అర్చకులు శాల్వాతో ఘనంగా సత్కరించారు. అనంతరం భక్తులకు ప్రసాదాన్ని పంచిపెట్టారు. అభిమానులు, నాయకులు, కార్యకర్తలు మధ్య ఘనంగా పాల వసంతారెడ్డి జన్మదినం సందర్భంగా మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులు, ప్రస్తుత జిల్లా పార్టీ అధ్యక్షులు ధర్మాన కృష్ణదాస్, టెక్కలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ పేరాడ తిలక్, టెక్కలి జెడ్పీటీసీ దువ్వాడ వాణి మరియు నియోజకవర్గంలో నాలుగు మండలాల వైఎస్ఆర్సీపీ నాయకుల ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు.
చెప్పు. Triple nine zero eight six zero eight six zero అంతేనా? వందల.
చూసుకో.
ఉపాసమా? ఉపవాసం
ఈవేళ ఉపవాసం అంటే కార్తీక సోమవారం.
సోమవారం సార్. మరి తర్వాత చూసుకుందా మరి.
చూసుకోండి కాసింత ఫోటోకి. అయ్యా ఇవి చెయ్యి కిందకి దించు. రైట్. ఏమన్నా నాకైతే అక్కర్లేదు, వద్దు, వద్దు, పర్లేదు. నిలబడి ఒక ఫోటో తీసుకోరా వసంత్ రెడ్డి.